Hello friends, welcome to ELIP Property. Friends, మన గచ్చిబౌలి Financial District లొకేషన్కి నియర్ బైగా మనకు Nanakramguda circle Narsingi location main service రోడ్కి టూ హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి డెవలప్ చేస్తున్న ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో two B H K and three B H K flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ మీకు ఈ వీడియోలో ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయబోతున్నాను. మనకు సేల్కి వచ్చిన యూనిట్స్ వచ్చేసి ల్యాండ్ లార్డ్ అండ్ ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్స్ ఈ ప్రాజెక్ట్లో మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఎవరైతే మనకు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ లేదా మంచి మార్కెట్ ట్రెండ్ ప్రైస్ కంటే బెస్ట్ ప్రైస్కే ఫ్లాట్స్ని గేటెడ్ కమ్యూనిటీలో IT కారిడార్కి నియర్ బైగా ఉన్న ప్రాజెక్ట్లో పర్చేస్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. టోటల్ ట్వెల్వ్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు Eight Towers అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ మనకి ఈచ్ టవర్ వచ్చేసి మనకి G plus forty five floors construction అనేది ఇందులో చేస్తున్నారు. ఇందులో two B H K and three B H K flats అండి కన్స్ట్రక్షన్ చేస్తుంది. మనకు నానక్రామ్గూడ Financial District, గచ్చిబౌలి ఏదైతే కోకాపేట్ అండ్ నియోపోలిస్కి ప్రాపర్ రోడ్ యాక్సెస్ ఉంటుందండి. ట్రావెలింగ్ టైం అనేది మనకు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మీటర్ ట్వంటీ మినిట్స్లో ఏ లొకేషన్కైనా రీచ్ అవ్వచ్చు. అండ్ ఓఆర్ఆర్ యాక్సెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. నార్సింగ్ ఎగ్జిట్ నుంచి మనకు మెయిన్ సర్వీస్ రోడ్కి జస్ట్ టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లోనే హండ్రెడ్ ఫీట్ రోడ్ అప్రోచ్ రోడ్కి అప్రోచ్ రోడ్ తోటి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ ఈ టోటల్ ఈ కమ్యూనిటీ లేదా ఈ ప్రాజెక్ట్లో two thousand one ninety nine flats అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. చాలా పెద్ద సొసైటీ. అండ్ కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి మనకి HMDA RERA Approved. ఇందులో టూ బిహెచ్కే ఫ్లాట్ Sizes పరంగా చూసుకుంటే బిల్ట్ ఏరియా వచ్చేసి twelve fifty square feet and thirteen thirteen ten square feet అండి. పన్నెండు వందల యాభై స్క్వేర్ ఫీటు, పదమూడు వందల పది స్క్వేర్ ఫీటు. ఫేసింగ్ వైజ్గా టూ బిహెచ్కేలో ఆప్షన్స్ వచ్చేసి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అండ్ టూ బిహెచ్కే యూనిట్స్ వచ్చేసి చాలా లిమిటెడ్ యూనిట్స్ అండి. మేజర్ మనకు మేజర్గా అయితే ఇందులో ఎక్కువ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఇది మల్టీపర్పస్ అండి. డ్రాయింగ్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మనకు వర్క్ స్పేస్ అనేది ఈ విధంగా చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది త్రీ బిహెచ్కే మోడల్ ఫ్లాట్ అండి. East facing main entrance. Three B H K flat size వచ్చేసి సిక్స్టీన్ టెన్ స్క్వేర్ ఫీట్ నుంచి three thousand thirty square feet size వరకు త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ ఇందులో కన్స్ట్రక్షన్ చేస్తుంది Sizes పరంగా చూసుకుంటే. And sixteen ten square feet, seventeen sixty square feet, nineteen seventy square feet, two thousand twenty square feet, two thousand one fifty square feet, two thousand one seventy square feet, two thousand two twenty square feet, మనకి two thousand five hundred square feet and three thousand thirty square feet. ఇది త్రీ బిహెచ్కేలో ఉన్న ఫ్లాట్ Sizes అండి. అండ్ ఈ కమ్యూనిటీలో మనకు టూ Clubhouses అనేది Construction చేస్తున్నారు. ఇందులో landscaping, garden, children play area, outdoor amenities and indoor amenities. Club houses పరంగా మనకు ఫెసిలిటీస్ వైజ్గా చూసుకుంటే క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ మాత్రం చాలా బాగా ప్రొవైడ్ చేస్తున్నారు ఈ కమ్యూనిటీలో. అండ్ Car Parking స్పేస్ అనేది ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా సెల్లార్లో ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ ఈ ఫ్లోర్ ప్లాన్లో మనకు ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది, పౌడర్ రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. మీకు స్పేషియస్గా త్రీ బిహెచ్కే ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి త్రీ బిహెచ్కేకి సంబంధించిన east facing floor plan reference information help అవుతుందండి. అండ్ ఎవరైతే మనకు seventeen sixty, sixteen ten, nineteen seventy square feet సైజ్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో కంటిన్యూషన్లో మనకు వెస్ట్ ఫేసింగ్ సంబంధించిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ యొక్క ఫ్లోర్ ప్లాను మీకు ఇదే వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. ఆ ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చాలా వరకు మీకు హెల్ప్ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ మనకి ఇన్వెస్టర్ ఏదైతే ల్యాండ్ లార్డ్ ఫ్లా ల్యాండ్ లార్డ్ ఫ్లాట్స్ ఉన్నాయో ఇందులో అందులో మనకు వన్ టైం పేమెంట్ లేదా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి టూ ఆప్షన్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయండి ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి. ఎవరైతే వన్ టైం పేమెంట్ బేస్ మీద మనకు ఫ్లాట్ని పర్చేస్ చేసుకునే వాళ్ళకి మార్కెట్ ప్రైస్ కంటే ట్వంటీ పర్సెంట్ డిఫరెన్స్లో మంచి ఆఫర్ అనేది ప్రజెంట్ రన్ అవుతుంది. లేదా రెగ్యులర్ ప్రైస్లో బ్యాంక్ లోన్ బేస్ మీద పర్చేస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి మార్కెట్ ప్రైస్ కంటే ఒక టెన్ పర్సెంట్ డిఫరెన్స్లో ఇందులో బెస్ట్ ప్రైస్లో ఈ ప్రాజెక్ట్లో మనకు ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోకుండా మనం యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. IT కారిడార్కి నియర్ బైగా ఎవరైతే ఫ్లాట్స్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఇది west facing three B H K flat మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. సిక్స్టీన్ టెన్ స్క్వేర్ ఫీట్, పదహారు వందల పది స్క్వేర్ ఫీటు, పదిహేడు వందల స్క్వేర్ ఫీటు ఈ నియర్ బై సైజెస్లో ఎవరైతే త్రీ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారో వాళ్ళకి ఈ floor plan reference information help అవుతుంది. స్పేషియస్గా మనకు two thousand two hundred, two thousand five hundred, three thousand thirty square ఫీట్ది ఇంతకుముందు మీకు ఈస్ట్ ఫేసింగ్ త్రీ బిహెచ్కే అనేది మనకి ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందండి. ఇది కిచెన్కి సంబంధించిన స్పేసు. కానీ ప్రతి ఫ్లోర్ ప్లాన్లో మనకు పూజా గది అనేది ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తున్నారు. యాజ్ పర్ వాస్తు ప్రకారమే ఈ Construction అనేది రన్ అవుతుందండి. ఇది కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ ఓపెన్ స్పేస్ అండి ప్రొవైడ్ చేస్తుంది. ట్వెల్వ్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 8 Towers Construction చేస్తుంది. అందువల్ల మనకు ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల వెంటిలేషన్ లైట్ పరంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి ప్రతి ఫ్లాట్లో మ్యాక్సిమం.
ఇది మనకు లివింగ్ ఏరియాకి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ. బాల్కనీ ఏరియా మొత్తం మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇస్తున్నారండి. మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది. వన్స్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన తర్వాత ఫ్లాట్ సైజ్ అనేది ఎంత స్పేషియస్గా ఉంటుందో ఆ విధంగా కూడా ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి మోడల్ ఫ్లాట్కి సంబంధించి. ఇది కామన్ వాష్రూమ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. మీకు ఎంతసేపు మాకు drawing area, living area, dining space, పూజా గది, కిచెను, ఫస్ట్ బెడ్రూము, ఇది సెకండ్ బెడ్రూము మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ఫ్లోర్ ప్లాన్లో మనకు టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఫ్లాట్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఈవెన్ మనకు sixteen hundred square feet, seventeen hundred square ఫీట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా స్పేషియస్గానే కనబడే ఉండేటట్టు వీళ్ళు కన్ ఫ్లోర్ ప్లాన్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. మాస్టర్ బెడ్రూమ్ అయితే స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజు ఈవెన్ మనకు wardrobes, T V unit, bed unit arrange చేసిన తర్వాత కూడా మనకు బెడ్రూమ్ అనేది చాలా స్పేషియస్గా ఉంది చూడడానికి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏవైనా మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్ ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.